అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ చూస్తున్న వారందరికీ, మా ఛానల్ సబ్స్క్రైబర్లకు, ఈ ఛానల్ అధినేతగా నేను ఒక జర్నలిస్టుగా సుపరిచయం. అయితే వాస్తవానికి అంగీకరించాల్సి వస్తే నేను ఒక జర్నలిస్టును కాదు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, మనము ఏ రంగంలో చూసినా కూడా ఒక ఇంజనీర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక పారామెడికల్ స్టాఫ్ అయినా, ఒక ప్రభుత్వ అధికారి అయినా అందుకు సంబంధించిన విద్యార్హతలుండి ఆ తర్వాత ఆ మేరకు ముందుకు వెళ్ళడంలో తమ ప్రతిభ చూపించడం ద్వారా గుర్తింపు పొందగలుగుతారు. అలాగే జర్నలిస్ట్ అంటే ఇప్పుడు మీరు ప్రైవేట్ రంగంలో జర్నలిస్టును ప్రక్కన పెడితే ప్రభుత్వ రంగంలో ఒక డిపిఆర్ఓ కార్యాలయాల్లో కానీ ఇంకా ఆలయాల్లో కానీ ఈ విభాగానికి సంబంధించి అధికారిగా ఉద్యోగం పొందాలంటే ఖచ్చితంగా జర్నలిజంలో ఒక డిప్లొమా కానీ అంతకు మించి అవసరమైన అర్హత అనేది ఉండాలి. కానీ బయటి ప్రపంచంలో ఎలా ఉందంటే ఇవాళ జర్నలిస్టుగా చెప్పుకొని తిరుగుతున్న వారు కనీసం పదవ తరగతి పాసు కాని వారు కూడా ఇవాళ జర్నలిస్టులుగా ముందుకు పోతున్నారు. ఖచ్చితంగా జర్నలిస్ట్ అంటే ఇందాక చెప్పిన నిబంధన ప్రకారం అయితే జర్నలిజంలో ఒక అర్హత అనేది ఉండాలి, ఒక విద్యార్హత అనేది ఉండాలి. ఆ విధంగా చూస్తే నేను కూడా జర్నలిస్టును కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే నేను వైద్య రంగంలోకి సంబంధించి పారామెడికల్గా డిప్లొమా ఇన్ ఫార్మసీ చదువుకున్నాను. అలాగే రాజనీతి శాస్త్రంలో ఎంఏ చేశాను. కానీ జర్నలిజానికి సంబంధించి ఎటువంటి కోర్సు చేయలేదు. జీవిత ప్రారంభ దశలో ఉపాధి కొరకు ఈనాడు దినపత్రికలో న్యూస్ టుడే కంట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యి ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ నా అదృష్టం ఏమంటే ఈనాడులో జర్నలిస్టుగా పనిచేయడం అంటే ఊరికే ఒక ఐడి కార్డు ఇచ్చి బజార్లో వదిలేయరు వాళ్ళు. తర్వాత మనం వార్తలు ఏ విధంగా రాయాలి, ఒక జర్నలిస్ట్ అంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, దానికి సంబంధించి వారు తరగతులు కూడా నిర్వహిస్తుంటారు. ఆ విధంగా ఈనాడు దినపత్రికలో పనిచేయడం ద్వారా నాకు ఒక జర్నలిస్ట్ అంటే ఏమిటి, జర్నలిస్ట్ విధి నిర్వహణ ఏమిటి, జర్నలిస్ట్ ఏ విధంగా విధి నిర్వహించాలి, అతని బాధ్యతలు ఏమిటి, అతని ఒక జర్నలిస్టుగా వ్యక్తికి ఉండే పరిమితులు ఏమిటి అన్న గ్రహింపు కలిగిన నేపథ్యంలో నేను జర్నలిస్టును అంటూ పరిచయం చేసుకొని ఛానల్ నిర్వహించడం, ఛానల్ ఏర్పాటు చేయడం ముందుకు వెళ్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, అది ఇవాల్టి ప్రాధాన్యమైన సమాచారం.
నేను ఈ రంగంలో ముందుకు వెళ్ళడంలో కూడా ప్రజల నుంచి కూడా మంచి ప్రోత్సాహం లభిస్తూ ఉంది. ఎదురైన ఎవరు ప్రతి ఒక్కరు కూడా, సార్ మీరు ఛానల్ నిర్వహణ బాగుంది, నిష్పక్షపాతమైన ఓ ఛానల్గా నిర్వహిస్తున్నారంటే మనం లక్ష్య సాధన దిశగా, ప్రజా ఆమోదం దిశగా ముందుకు వెళుతున్నామన్న కోణంలో మరింత ఆనందంగా కూడా ఉంది. అది మరింత ప్రోత్సాహంగా కూడా ఈ రంగంలో ముందుకు వెళ్ళడంలో, ఛానల్ నిర్వహణలో మరింత ప్రోత్సాహాన్ని ఇస్తోందని ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.